డ్రెస్ అయితే చూపిస్తున్నాను. ఇందులో అయితే మనకి 3 సైజులు వచ్చినాయి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. హల్దీకి అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. లుక్ అయితే మాత్రం అదిరిపోయిద్దండి. పార్టీ వేర్ చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్. మీకైతే మొత్తం డీటెయిల్గా చూపిస్తాను చూడండి. డెఫినెట్గా మాత్రం చాలా సూపర్ హిట్ డిజైను. కాస్ట్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్, సూపర్ అంటే సూపర్ ఉంది, చూడొచ్చు మీరు. జస్ట్ మీకు ఇది 1500 రూపీస్ మాత్రమే పడుతుందండి. All over India free shipping కూడా వచ్చేస్తుంది. కింద గీరా కూడా చాలా పెద్ద గీరా ఇచ్చేసాడు. సో మీకు చాలా మంచి డిజైను. దీనికి మళ్ళీ స్పెషల్గా అయితే మీకు బెల్ట్ కూడా ఇచ్చాడండి. సో బెల్ట్ కూడా చాలా హైలైట్ వచ్చేసింది. జస్ట్ 1500 రూపీస్లోనే విత్ బెల్ట్. మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అంటే థ్రెడ్ వర్క్ మొత్తం అంతా కూడా. సో చాలా లుక్కీగా ఉంది డిజైన్ అయితే మాత్రం. జస్ట్ 1500 రూపీస్ మాత్రమే. సో డ్రెస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి, చూడొచ్చు మీరు. L, XL, double XL 3 sizes ఉన్నాయండి. జస్ట్ 1500 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సైజెస్ అయితే మీకు అవైలబిలిటీ ఉన్నాయి మొత్తం కూడా చూపించేస్తాం. పెప్లాన్ మోడల్ అండి, రబ్బర్ ప్రింట్ పెప్లాన్ మోడల్. మంచి థిక్ కలర్స్ వచ్చినాయండి, మంచి బ్యూటిఫుల్ కలర్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ లాగా ఇచ్చాడు మనకి. ఇందులో టోటల్గా అయితే 3 కలర్స్ వచ్చినాయండి. మీకు మోడల్ ఏ విధంగా వస్తుందో కూడా చూపిస్తాను. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. జస్ట్ మీకు 1000 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ఆఫరు. సో డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వస్తుందండి మనకి. హ్యాండ్స్ కూడా చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తాడు మనకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. పార్టీ వేర్కి చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈవెన్ మీకు లుక్ కూడా చాలా స్పెషల్గా ఇస్తాడు. జస్ట్ 1000 రూపీస్లోనే ఒక బ్యూటిఫుల్ పెప్లాన్ మోడల్ అయితే వచ్చేస్తుంది. కింద అయితే మనకి స్కర్ట్ ఇస్తాడండి. స్కర్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. జస్ట్ మీకు 1000 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో టోటల్గా 3 కలర్స్ వచ్చినాయి. 3 కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చినాయండి, చూడొచ్చు. సో లుక్ అయితే మాత్రం అదిరిపోద్దండి, పెప్లాన్ లుక్. 1000 రూపీస్లో ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే వచ్చిందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుందండి మీకు. సో నెక్ కానీ ప్యాటర్న్ కానీ అంతా చాలా బాగుంటుంది. టోటల్గా 3 కలర్స్ అండి. 3 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. 1000 రూపీస్ పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. నచ్చింది నచ్చగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. బ్యూటిఫుల్ వెడ్డింగ్ ఫ్రాక్ అండి. కలర్ అయితే మాత్రం అదిరిపోయింది. క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. డిజైన్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి. జస్ట్ మీకు కాస్ట్ కూడా 1600 రూపీస్ మాత్రమే పడుతుంది. ఒకటేమో మనకి ఆనియన్ కలర్లో వచ్చిందండి.
సో చూడొచ్చు. ఇంకోటేమో మంచి మనకు ఒక రకమైన పింక్ కలర్ లాగా వచ్చింది. బట్ కలర్ అయితే మాత్రం రెండు అద్భుతంగా ఉన్నాయండి. జస్ట్ 1600 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుంది. లుక్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో. సో ఏ ఫంక్షన్ కైనా కానీ ఇట్టే సెట్ అయిపోతుంది అనమాట. సో మీకోసం అయితే ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడొచ్చు, డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసలు ఓపెన్ చేస్తున్న పీస్కి భలే లుక్ వచ్చేసిందండి. సో గీరా కానీ మొత్తం అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడు. కేవలం 1600 రూపీస్ మాత్రమే పడుతుందండి. All over India free shipping కూడా వచ్చేస్తుంది. డిజైన్ కానీ అంతా కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇక్కడ చూడొచ్చండి, మీకు బెల్ట్ అనేది అటాచ్ టైప్ ఇచ్చేసాడు. సో యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి క్రషింగ్ లోనే చాలా స్పెషల్ గా ఇచ్చాడండి. ఇది డిజైనర్ వేర్ అండి. ఒరిజినల్ గా మీరు మామూలుగా బయట మార్కెట్లో తీసుకుంటే 3000 to 4000 మధ్యలో పెట్టాలి. అలాంటిది మనకి కేవలం 1600 రూపీస్కి మాత్రమే వస్తుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. టూ కలర్స్ వచ్చినాయంటే టూ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్, చాలా స్పెషల్ కలర్స్ అండి. మీకు చాలా బాగా సెట్ అయిపోతుంది. మీకు ఎస్ ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు. సో మనకి సైడ్ అటు ఇటు ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసాడండి. మనకు కావాలన్నా కట్టుకోవచ్చు, లేదంటే వదిలేసినా కానీ లుక్కీగానే ఉంటుంది. హ్యాండ్స్ అవన్నీ కూడా మీకు లోపల వచ్చేస్తాయండి. సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇంకో బ్యూటిఫుల్ పెప్లాన్ మోడల్ అండి. జాకెట్ అయితే మనకి క్రాప్ టాప్ కన్నా కానీ ఎక్కువ జాకెట్ వస్తుంది. మీరు చూడొచ్చు. జనరల్గా మీకు క్రాప్ టాప్కి జాకెట్ వచ్చేసరికి మనకి ఇక్కడ దాకే వస్తుంది. బట్ అయితే మనకి ఇది ఇంకొద్దిగా లెంత్ ఎక్కువ ఇస్తాడండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా హైట్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. కేవలం 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా పర్పుల్ కలర్ అండి, మంచి ట్రెండీ కలర్. లుక్ అయితే చాలా స్పెషల్గా ఉంటుంది మీకు. చాలా హిట్ డిజైన్ అండి. ఇప్పటి నుంచే కాదు, మన దాదాపుగా మంచి డిజైన్ ఇది. బాగా రెగ్యులర్ సేల్ అయితే ఉంటుంది మనకి. మొన్నటిదాకా ఎల్లో ఒకటే వచ్చేదండి, బట్ ఇప్పుడైతే మనకి కలర్స్ కూడా వచ్చేస్తున్నాయి. కేవలం 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. డిజైన్ అయితే చాలా అవుట్ స్టాండింగ్ లుక్ అయితే ఉంటుంది. చున్నీ కూడా హైలైట్ అండి. చూడొచ్చు మీరు, చున్నీ కూడా మనకి నెక్లెస్ చున్నీ లాగా ఇచ్చాడు అనమాట. సో మనకి చున్నీ కూడా వేసుకున్నా కానీ చాలా అందంగా ఉంటుంది. ఇందులో అయితే ఇంకో కలర్ కూడా ఉందండి. ఇది ఆల్మోస్ట్ మనకి ఏంటంటే థిక్ పింక్ లాగా వచ్చింది. సో ఇది కూడా మనకి చూడొచ్చండి. సో కలర్ అయితే ఇలా వస్తుంది. యాజ్ యూజువల్గా దీన్ని కూడా మనకి నెక్లెస్ చున్నీ అయితే ఇస్తాడు ఇట్లా. కింద స్కర్ట్ అండి. స్కర్ట్ కూడా మనకి అంత జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. విమ్ కూడా మనకి హ్యాపీగా పెద్దదే ఇచ్చాడు మీకు. ఎస్ ఎమ్ ఎల్లో అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. కేవలం 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. కలర్స్ కూడా 2 కలర్స్ వచ్చినాయండి. మీరు ఎన్నైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. హ్యాపీగా షాపింగ్ అయితే చేసేయండి. బ్యూటిఫుల్ కలర్స్ అండి, భలే వచ్చిన కలర్స్ అయితే మాత్రం ఫంక్షన్స్కి వాటికైతే చాలా హైలైట్ ఉంటాయండి. రేట్ అయితే మన దగ్గర చాలా రీజనబుల్గా ఉంటుందండి. అసలు రేట్ గురించి మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. కాస్ట్ అయితే మీకు జస్ట్ 1250 అండి. కేవలం 1250 రూపాయలు మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుంది మీకు. మీరు మార్కెట్లో ఏ ఏ తీసుకోవాలంటే మీకు దాదాపుగా 2000 దాదాపుగా పెట్టాల్సి వస్తుందండి. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. బట్ మనం ఇచ్చే అంత reasonable rate with free shipping అయితే మీకు ఎక్కడ ఎవరు ఎవరు. జస్ట్ ఇప్పుడే వచ్చిన పీసెస్ అండి ఇవన్నీ కూడా. సో మడతలు చూసినా కానీ మీకు అర్థమైపోద్ది.
కేవలం 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఇస్తాడు, చూడొచ్చు మీరు. సో మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. నార్మల్గా ఇవన్నీ కూడా మీకు 2000 ప్లస్ ఉంటుంది. వర్క్ చూడండి ఎంత హైలైట్ ఇచ్చాడో, ఎక్కడా ఓవర్గా కాకుండా నీట్గా ఇచ్చాడు. ఒరిజినల్ మిర్రర్స్, థ్రెడ్ వర్క్ అండి. చెమ్కీలు ఇలాంటివి అయితే ఏమీ లేవు. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు, అది కూడా క్రషింగ్ లాగా ఇచ్చాడు. మళ్ళీ దాని మీద కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్, కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఒకసారి ప్యాంట్ కూడా ఏ విధంగా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. సో మీకు చెప్పినట్టుగా యాజ్ యూజువల్గా ప్యాంట్ అయితే షరారా ప్యాంట్ ఇచ్చాడండి. ప్రజెంట్ ట్రెండ్ బాగా నడుస్తుంది. సో పిల్లలకి బాగా ఉపయోగపడుతుందండి. ప్రజెంట్ అయితే ఇది బాగా ట్రెండీ మోడల్. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. కలర్స్ అయితే ఇందులో టోటల్గా మనకి 3 కలర్స్ వచ్చినాయండి. 3 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మన 1 మినిట్ శారీస్ అండి. లుక్ చాలా బాగుంటుంది. సో వాడు ఇచ్చిన ఫోటో వ్యూ అయితే మనకి ఈ విధంగా వస్తుంది, చూడొచ్చు మీరు. ఇందులో అయితే టోటల్గా మనకి 3 కలర్స్ ఇచ్చాడు. 3 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఇచ్చాడండి. పైన జాకెట్ అయితే ఒకటే కలర్ ఇచ్చాడండి. బట్ కింద మాత్రం ఇదైతే మారిపోతుంది కలర్ అయితే. కలర్ మ్యాచింగ్ ఏవైతే వచ్చిందో కూడా చూపిస్తాను. సో 1 మినిట్ శారీ మళ్ళీ ప్రజెంట్ కొద్దిగా ట్రెండ్ అవుతుందండి బాగా. సో హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడు, పెద్ద హ్యాండ్స్ ఇచ్చాడండి. చాలా మంచి లుక్, ప్లస్ బెల్ట్ కూడా ఇచ్చాడు. సో జాకెట్ వర్క్ మాత్రం అల్లాడిచ్చాడండి. జస్ట్ మనకి 1550 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఈ వర్క్కే మనం ఇచ్చేయచ్చండి, అంత కాస్ట్లీ వర్క్ మొత్తం అంతా కూడా చాలా హైలైట్ అవుతుంది వర్క్ అయితే. ఇదైతే మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చాడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు మీరు. సో వర్క్ కూడా చాలా మంచిగా వర్క్ ఇచ్చాడు. లోపల can can lining అన్నీ వచ్చినాయండి. ఇదైతే మనకి ఓనీ ఇచ్చాడు అనమాట. ఓనీ అనేది మనకి అటాచ్డ్ ఇచ్చాడండి. సో ఓనీ కూడా మనకి చాలా పెద్దది ఇచ్చాడు. ఓనీ బార్డర్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉందండి, చూడొచ్చు మీకు. జస్ట్ 1550 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. 1 మినిట్ శారీ ఇది. సో మీరు విడిగా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే వేలలో అవుతుందండి. బట్ మనకి జస్ట్ 1550 రూపాయలు ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్లోనే ఒక మంచి బ్యూటిఫుల్ 1 మినిట్ శారీ అయితే సెట్ చేసి ఇచ్చాడు. హ్యాండ్ వర్క్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఇచ్చాడండి, చూడొచ్చు. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. సో జాకెట్ అయితే ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంది. కలర్స్ అన్ని కూడా మనకి పేస్ట్రీ కలర్స్ వచ్చినాయి, చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. 3 కలర్స్ ఇచ్చాడు. 3 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఇచ్చాడు.
సో మీకు నచ్చిన కలర్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఎస్, ఎమ్, ఎల్ హ్యాపీగా తీసేసుకోవచ్చు. కేవలం 1550 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ పర్పుల్ క్రాప్ టాప్ అండి. ఇది కూడా మనకి ఓన్ అటాచ్ లాగా వచ్చినట్టుంది. జస్ట్ ఇప్పుడే వచ్చినాయి, మనం ఇంకా మోడల్స్ కూడా ఓపెన్ చేయలేదు. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా వచ్చిందండి. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. లుక్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. దీనికి కూడా మనకి స్పెషల్గా బెల్ట్ కూడా ఇచ్చాడు. బెల్ట్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ బెల్ట్ అయితే ఇచ్చాడండి. చాలా బాగుంది లుక్ అయితే. కేవలం 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుందండి. సో దీన్ని కూడా మనకి ఓనీ అటాచ్డ్ ఇచ్చేసాడండి, చూడొచ్చు మీకు. సో ఓనీ కూడా మీకు ఏ విధంగా వచ్చిందో కూడా చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ డిజైన్, లుక్ అయితే మాత్రం అదిరిపోయిందండి విత్ బెల్ట్ కాన్సెప్ట్. సో ఓనీ అయితే మనకి ఈ విధంగా అటాచ్డ్ ఓనీ అయితే ఇచ్చేసాడండి. చాలా స్పెషల్గా ఇచ్చాడండి. మీకు ఎంత తక్కువ రేట్లో 1350 ఓనీ attached with belt, purple colour with heavy embroidery work అండి. మంచి బెల్ట్ కూడా ఇచ్చేసాడు. కేవలం 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుందండి. ప్రజెంట్ ట్రెండీ మోడల్ అండి. ఇది మనకి ఒక రకంగా ఏంటంటే మ్యాంగో కలర్లో వచ్చేస్తుంది మీకు. సో క్రాప్ టాప్ అండి, బట్ కింద స్కర్ట్ రాదు, ప్యాంట్ వస్తుంది. సో జాకెట్ అయితే మాత్రం ఈ విధంగా వస్తుందండి. మంచి హైలైట్ డిజైన్ అండి. ఫ్యాన్సీగా ఉండాలి, మనకు లుక్కీగా ఉండాలంటే బెస్ట్ ఆప్షను. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. మీ క్లోజర్ లుక్లో అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చాడు. ఓవర్ లుక్కీగా కానీ ఓవర్ వర్క్ కానీ ఏమి ఇవ్వలేదు. చాలా మంచి డిజైన్. జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు ఇందులో LXL 2 sizes అయితే వచ్చినాయండి. ప్యాంట్ అయితే మనకి ఎలిఫెంట్ లెగ్ తోటి ఇచ్చేసాడు మనకి, చూడొచ్చు. మీరు నడిస్తే తప్ప ఇది స్కర్ట్ అని ప్యాంట్ అని ఎవరికి అర్థం కాదు. నార్మల్గా స్కర్ట్ లాగా ఉంటుంది. సో దీని కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. సో క్రాప్ టాప్ లాగా ఉంటుంది పైన జాకెట్, బట్ కింద అయితే స్కర్ట్ ఇవ్వడండి, ఓన్లీ ప్యాంటే ఇస్తాడు. హైలైట్ ఏంటంటే కోట్ అండి. సో దీని మీదకైతే మనకి ఈ విధంగా కోట్ అయితే ఇచ్చేసాడు, చూడొచ్చు మీరు. జస్ట్ మీకు చాలా రీజనబుల్ రేట్లో LXL 2 సైజెస్లో 1350 రూపీస్లోనే చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చాడు. లాంగ్ కోట్ అండి. సో దీనికైతే మళ్ళీ చున్నీ రాదు, ఎందుకంటే చున్నీ ప్లేస్లో వీడు కోట్ అయితే మనకి ఇచ్చేసాడు కాబట్టి. హ్యాండ్స్ కూడా దీనికి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. మంచి డిజైన్ అండి. LXL 2 sizes ఉన్నాయి. కేవలం 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping కూడా వచ్చేస్తుంది. ఒకసారి వాడు ఇచ్చిన లుక్ అయితే ఏ విధంగా ఇచ్చినాడో చూపిస్తాను చూడండి. సో ఇచ్చిన రిఫరెన్స్ పిక్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. ఈ గ్యాప్ అయితే మనకి దాదాపుగా రాదండి, ఎందుకంటే హైట్ని బట్టి వాళ్ళు అలా ఇస్తారంతే, గ్యాప్ అయితే రాదు. Coat with full hands, jacket with మనకి ఎలిఫెంట్ ప్యాంట్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్ డిజైన్, 1350 రూపీస్ మాత్రమే పడుతుంది. LXL 2 sizes అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. L XXL ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ విత్ చున్నీ అనే కాన్సెప్ట్ అండి. అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి, బొటిక్లో డిజైన్ చేసుకునే వాళ్ళకి ఆ స్టైల్ అనమాట ఇదైతే. కాస్ట్ అయితే రీజనబుల్ అండి, జస్ట్ 1550 రూపీస్ మాత్రమే పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ shipping కూడా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఉంటుందండి, మనకి బొటిక్ టేస్ట్ అనమాట మొత్తం అంతా కూడా. లుక్ అయితే మాత్రం అదిరిపోద్దండి, స్పెషల్గా కనిపిస్తారు. కేవలం 1550 పడుతుంది. వెయిట్ కూడా అసలు ఏమి ఉండదు మీకు. అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఒక మంచి బ్యూటిఫుల్ ఆప్షను. ఇందులో ఎల్, XXL two sizes ఉన్నాయండి. జస్ట్ 1550 రూపీస్ మాత్రమే పడుతుంది. All over India free shipping అయితే వచ్చేస్తుందండి. సో మీరు ఇక్కడ నోటీస్ చేయొచ్చండి, నెక్ అంతా కూడా మనకి వీ నెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చాడు. బట్ డీప్ నెక్ కాదండి, ఇది జస్ట్ మనకి లుక్ కోసం ఇచ్చాడు అనమాట. సో ప్యాటర్న్ అంతా కూడా చాలా స్పెషల్గా ఇచ్చాడండి, లుక్ అయితే అదిరిపోయింది. మనకి ఇక్కడ దాకా అయితే స్పెషల్ బార్డర్ ఇచ్చాడండి. ఇది బెల్ట్ లాగా కనిపిస్తుంది కానీ బెల్ట్ అయితే కాదు ఇది. So full rough and tough wash కూడా చాలా బాగుంటుంది. చున్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఇచ్చాడండి, చూడొచ్చు మీరు. సో చున్నీ కూడా కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. కేవలం 1550 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా మంచి డిజైన్. L, XXL two sizes అయితే అవైలబిలిటీ ఉన్నాయి.